చికెన్ పచ్చడి ఇటేట్రా
ఒకరు ఆర్డర్ పెట్టిల్లు అన్నట్టు మన కామెంట్లలో పెట్టిల్లు.
కామెంట్లలో పెట్టిల్లారా నాకు ఒకరు కావాలన్నారు చికెన్ పచ్చడి, అందుకే మేము చేస్తాను అన్నట్టు.
మరి
టూ కేజెస్ చెప్పిళ్ళు.
కామెంట్లో పెట్టిల్లు.
ఫస్ట్ అయితే కొంచెం పసుపు వేసుకోవాలి.
One table spoon పసుపు,
హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్.
పొగలు వస్తున్నాయి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. గిన్నె అయితే ఏం కాలుతలేదు ఇప్పుడు.
ఆంటీ ఇది ఉత్తాకే మా తమ్ముడు వస్తుంది, అక్కడ మంచిగా ఉన్నది అని పచ్చి తినలే,
అవును,
అది గుర్తుగా నాకు ఏం పచ్చడా కోకోనట్ చికెన్ లల్లా
ఇంకా కాకముందుకే నాకు తినబుద్ధి అవుతుంది అంటే అని తినలేకపో.
మంచిగా ఉన్నది ఆంటీ, టేస్ట్ మంచిగా ఉన్నది అట.
ఊకిట్లా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడగంటుతుంది. అడుగుదాకా కలుపుకోవాలి. వాటర్ అన్ని ఎట్లా వస్తాయి చూడు, వాటర్ ఇంకా ఈ వాటర్ అయిపోయేదా
చికెన్ వాటర్ వదులుతుంది, మటన్ వాటర్ గుంజుకుంటుంది.
వాటర్ ఎన్ని వచ్చినాయి చూడు. ఇవన్నీ వాటర్ అన్నీ ఇంకి ఇంకిపోవాలి.
అవును,
ఇంకిపోయేంతలో ఇవి చికెన్ ఉడుకుతుంది.
కానీ పొగలు చూడండి ఎంత మంచిగా వస్తాను.
ఫుల్ పెట్టినాయి ఇప్పుడు కొంచెం తొందరగా ఇంకాలని.
బోర్ కొడతా మమ్మీ, ఇదే ఎంతసేపు చెప్తావు?
ఏదన్నా గేమ్ ఆడదామా అన్న?
ఏం గేమ్
ఏ గేమ్ వద్దు
అంతాక్షరి.
అంత.
పాటలు పాడతారా?
మరి మీ మీరు మీరే ఫస్ట్. సరే సరే, ఆగు ఆగు, ఏం చెప్తావు?
కానీ మన ఆడియన్స్ కూడా
అంత పా- మీకు తెలుసా పాట?
అంత్యాక్షరా?
ఆ, అంతాక్షరి.
అంత్యాక్షరి పాటలు పాడడా?
ఆహా, కాదు, సినిమా పేర్లు, సినిమా పేర్లు, సినిమా పేర్లే, డైలాగ్ వద్దు.
డైలాగులు అన్నా పాటలు అన్నా
సరే, ఇష్టం పాట అయితే పాట, పాట రాని వాళ్ళు
ఉమ్.
అబ్బా అన్న నేను ఆడన్నా ఆడలేదు.
సినిమా పేరు.
సినిమా పేర్లు మీకు తెలుసా పాట? అంతాక్షరి పాట ఏమో ఉంటుంది.
సినిమా పేరు
అంతాక్షరి ఆడు ద మా
ఆడుకుందామా
పాడు
పా సినిమా పాటలు ప
సినిమా పాటలు ఆడుకుందామా, డైలాగ్లు చెప్పుకుందామా,
కాదు కాదు, ఆగు.
డైలాగ్
ఆహా, సి అ- అంతాక్షరి ఆడుకుందామా, సినిమా పేరులు చెప్పుకుందామా.
సినిమా పేరు చెప్పుకుందామా?
నువ్వే మా మా ఫస్ట్ ఫస్ట్ వచ్చేది నాకు ఒకటే ఉంటుంది.
పేర్లు కూడా చెప్పుకోవచ్చు.
మా మీద
డైలాగ్ చెప్పచ్చాను. డైలాగ్
మా మీద డైలాగ్ చెప్తావా? చెప్పు ఒకసారి, ఎట్లా చెప్తావు?
తెలుగు
హిందీలో చెప్తాడేనా?
అంటే మరాఠీ.
ఏది లేదా?
చెప్పనంటే హాస్టల్ కాబట్టి గుర్తుంది.
అయ్యా, హాస్టల్ పోకముందు పో- పోయిన ఇయర్ పోయిల్లు మీరు హాస్టల్.
హాస్టల్ పోయేసరికి అన్ని మర్చిపోయి కావచ్చు.
మామ మాకు బోలో అయ్యాము సింగిల్ చెప్పిన.
ఇంకొంచెం పాడు.
లో లో లా లా నువ్వు
అంతచ్చా? లక్కీ భాస్కర్ రా.
ఉమ్. రా. ఆ, ఏ
ఒక్కటే హిందీ పాటలు అన్ని పాడతాండు కదా, పాడు పాడు. పొద్దునేమో హిందీ పాట పాడినావు చూడు.
పేరే
అది కాదు, రా మీద రాకుండా నీకు ఇష్టమైన పాట పాడేసి.
రా
డైలాగ్ సినిమా
అని నీకు ఇష్టమైన పాట పాడు.
రాబర్ర సంతోషం.
సంతోష వీరుడా. డా డా నాకేనా?
దా దా తను నువ్వు నువ్వు
డా నాకు. ఛీ, నేను లేనా? సరే ఇది
దా
నువ్వే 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 నువ్వే
దమ్ముంటే పట్టుకోరా షికా పట్టుకో.
పట్టుకుంటే
కానీ నాకు వచ్చింది డా, నాకు వచ్చింది డా. నాకు సినిమా పేరు డమరుకం.
వాటర్ అన్నీ అయిపోయినాయి, ఇలా
వెళ్ళిపోయినాయి, ఉడికింది.
ఉడికింది ఇది.
It's a magic
పాడినట్టు పాడాలి.
అది మంచిగా
మంచిగా
అని చెప్పి ఊపో.
వాటర్ పోతానవా?
వాటర్ ఆయిల్.
అదే ఆయిల్.
పచ్చళ్ళకి నువ్వుల నూనె అయినా పల్లి నూనె అయినా బాగుంటుంది. నువ్వుల నూనె అయితే మా ఇంట్లో లేదు, పల్లి నూనె పోస్తున్నా.
నూనె
అంటే అంత దగ్గర ఉన్నది.
ఏం కదా,
అంటే గిరానికి ఏమైంది? ఆంటీకి అంత దగ్గర ఉన్నది ఇంకా మనకన్నా. ఆంటీకి ఏమైతే లేదంటే మనకేమైతే ఇంకా.
అంటే ఒక పీస్ వేయాలి.
మెత్తటి పీసులు కదా ఆంటీ,
అవును,
కొరకడానికి పళ్ళే ఉండవు ముసలోళ్ళకి.
మీడియం ఫ్లేమ్లో ఇట్లా వేయించుకోవాలి.
సో మనం అప్పుడప్పుడు అయితే కలుపుకోవాలి. అంటే ఇక అప్పుడప్పుడు ఇక ఊకే కలుపుతా అంటే పీసెస్ ఎరుగుతాయి.
జాగ్రత్తగా కలుపుకోవాలి.
చికెన్ పచ్చడి చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
చిల్లుతేవి పీసెస్ టప్ టప్ అంటే అప్పుడు మధ్యలో మధ్యలో.
అని వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలంటే ఒక్కదాన్ని కాదు.
ఇంకా చాలు. మళ్ళీ అల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి
సో అట్లయితే మిక్స్ అయితే చేసుకోవాలి.
కొంచెం ఎరగని కదా చాలు.
సో ఇదైతే
ఇదిగో నీళ్ళలాగా అనుకోవాలి, నూనె ఉండద్దు.
నూనె అనొద్దాను, ఆయిల్ ఆయిల్ ఆయిల్
ఏం కాదు ఉన్నా.
ఇది
అవి ఇప్పుడే అవి కూడా వేయించాలి కదా.
నోరు ఊరుతాను చూస్తా అంటే
అవును, వేడి వేడి అన్నం వండుకొని తిందాం.
వేసుకొని
వాటర్ చికెన్ ముక్కలు పెట్టుకుంది నేను.
తినచ్చా ఆంటీ? ఇట్లా తినద్దు కదా.
ఉప్పు కారం ఏనే ఎప్పుడు తప్ప ఉండదా?
ఉప్పు కూడా
ఒక ఐదు ఆరు వందల మంది కావచ్చు. మళ్ళీ ఇది కూడా ఇందులోనే వేసుకుంటాను.
అది కూడా ఫ్రై అయితే ఆంటీ,
అవును అట్లనే కావాలి. డీప్ ఫ్రై, డీప్ ఫ్రై కదా.
డీప్ ఫ్రై
ఏ సరిపోయినా అంటే మనం సరిపోవు అనుకున్నాం కానీ
వేయించినాక సరిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే
తినబుద్ధి అయితే అని చూస్తాను.
నాకు అక్కడ కూర్చుందామంటే గిన్నె ఉంది.
Take your plate please, take your plate.
ఇక్కడ కూర్చోరా.
టూ కేజెస్ చికెన్ తీసుకున్నాం కదా, కిలోకి మూడు స్పూన్ల చొప్పున నేను ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకుంటాను. నాలుగు, ఐదు,
అంటే డైరెక్ట్ అలానే వేసేయాలి అంటే.
ఇలా ఒకసారి చూపించు. ఇవి పీస్లతో పాటు అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొంచెం మళ్ళీ ఫ్రై చేసుకోవాలి.
కానీ మనకు డీప్ ఫ్రై అవుతాను.
ఫస్ట్ పీసెస్ వేసినప్పుడు మనం ఆయిల్ను పసుపు వేసినాం కదా, అయితే అప్పుడు ఒక కొంచెం ఉప్పు కూడా వేసిన, అది స్కిప్ అయింది, తీయలేదు వీడియో. ఉప్పు కూడా వేసుకోండి.
నేను తింటున్నా ఆంటీ.
కిలోకి ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుంది. ఇది ఒక ఫిఫ్టీ ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది కాబట్టి మనం రెండు గ్లాసులు.
ఈ గ్లాస్ ఫిఫ్టీ గ్రామ్సా?
రెడ్డిగా అయిందంటే నువ్వు వెయ్యగానే
కారం ఉండదు ఈ కారం కదా,
ఇది పచ్చళ్ళ కారం, ఆకుమిరం.
ఇదంత కారం ఉండదు.
ఓకే, ఇప్పుడు సాల్ట్ కూడా
కొద్దిగా యాడ్ అయితే చేసుకోవాలి.
సాల్ట్ ఎన్ని? ఒక గ్లాసా?
One table one
one and half వేస్తున్నా.
ఒక్క glass
pink salt.
One and half కన్నా తక్కువనే చెయ్యి కొంచెం. ఏం కాదు తేయ్. అందరూ మనలా చాలా తక్కువ తినరు, హెల్త్ గురించి చూసుకొని.
పింక్ కలర్దా సాల్ట్.
రాక్ సాల్ట్ అప్పుడు
సగం మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత వేద్దాం. మిగతా సగం ఒకసారి ఎందుకైనా మంచి టేస్ట్ చూసిన తర్వాత.
మా మమ్మీకి తక్కువ సాల్ట్ తినడం అలవాటు కాబట్టి మా మమ్మీ చూడదు టేస్ట్, నిన్నే చూడాలి.
అందుకే ఇప్పుడు నువ్వు ఇది
మళ్ళా అంటే ఉప్పిసం అవుతారు, ఉప్పిసం ఇంకా కారం.
ఏం కాదు, నాకు తెలుసు టేస్ట్ చూసుడు.
జీ
Powder one and half tablespoon.
జీలకర్ర పౌడర్,
ధనియాల పౌడర్ టూ టేబుల్ స్పూన్.
నెక్స్ట్ వచ్చి
ఆవాలు మెంతుల powder one and half tablespoon.
Whole garam masala two one tablespoon.
Chicken పచ్చడి గుజగుజలు ఆడుతుంది.
ఉంటారా అండి ఇది?
ఏముండదు,
పచ్చడి అంటేనే
ఏ కారమే ఉండదు, కారమే ఉండదు, అది అసలు కారమే ఉండదు పచ్చడ.
మనం కూర కలుపుకున్నట్టు కలుపుకోం కదా పచ్చళ్ళు. ఇప్పుడు సపోజ్ మార్కే పచ్చడి ఉంటుంది అనుకో, ఎట్లా కలుపుకుంటాం?
లైట్
ఇంత పచ్చడినే ఫుల్ అన్నం తింటాం, కూ కూరలకి
అట్లనే
నిమ్మకాయ
ఇంత తింటాం.
నిమ్మకాయలకి చల్లారినాక మొత్తం
వేడి వేడి చికెను.
అట్లా ఇంకా
మిగతా హాఫ్ గ్లాసు సాల్ట్ కూడా పట్టింది ఇందులో.
నీ పవన్ ఓకే అంటే.
పైకని ఇట్లా ముక్కలు వేయాలి, ఇట్లా పైకని.
మీడియం సైజు నిమ్మకాయలు ఒక ఐదు పిండుకోవాలి. ఇవి నిమ్మరసం పోసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది చికెన్.
మరి నిమ్మరసంలో వాటర్ ఉంటాయి కదా, వాటర్ పడద్దు కదా.
అందుకే చల్లారినాక వేస్తారు.
కాదు మమ్మీ, పచ్చడిలో వాటర్ ఖరాబ్ అయితే ఖరాబ్ అవుతాయి కదా, వాటర్ పోతే
ఇది ఖరాబ్ కాదు, నిమ్మరసంకే కాదు.
అంటే వాటర్ పోతే ఖరాబ్ అవుతుందా? నిమ్మకాయ నిమ్మకాయ టేస్ట్ రాదా మరి?
పచ్చడి ఖరాబ్ కాకుండా ఉండడానికే నిమ్మరసం.
ఏం చేద్దాం అనుకుంటాను ఇవన్నీ చేసిగా?
తిందాం అనుకుంటాను.
కాదు మరి మనం ఇంకా ఇప్పుడు మీకు స్క్రీన్ మీద పడే వాట్సాప్ నెంబర్తోనే వాట్సాప్ చేయండి, ఈ నెంబర్తో వాట్సాప్ చేయండి. So hi I want pickles అని మెసేజ్ చేస్తే మాకు అర్థమైపోయి మేమే మీకు కాంటాక్ట్ అవుతాం. సో
ట్వింకిల్
అంటే
అరే తింటావు కదా ఇప్పుడు, ఇక నోరు కూడా ఎందుకు?
ఏంది
వెనక ఇంకా
నేను చేతులు మంచిగా ఉన్నాయి. తినేసేయ్ మొత్తం ఏం కాదు.
హైలైట్ ఉన్నది, సూపర్ ఉన్నది.
ఆంటీ
నాకు హైలైట్ నచ్చింది.
బాగుందా పీస్?
ఘోరంగా ఉన్నది హైలైట్.
ఆగుతలేడుగా.
ఎట్లుంది లిటిల్?
మస్తు.
అయ్యో దీనికి బాగుందా చూడు.
నీళ్ళు తాగను.
తక్కువ తినొద్దు.
ఎట్లున్నా తనుష్?
బాగుంది. అసలు తను shape అసలు ఎవ్వలని కూడా చెప్పలే,
New boy, new బాయ్.
ఎవరు చెప్పా మరి?
నువ్వు చెప్పాలి.
నువ్వు తిన్నా తింటావు ఒకటే ప్లేట్.
కానీ తను
కలుపుకున్నంత కూడా ఆగుద్ది లేదు. వావ్.
ఆంటీ చూడండి, చెప్పండి ఎట్లుంది? ఎట్లుంది ఆంటీ?
సూపర్. ట్వింకిల్ మంచిగా కలుపుతాడు అన్నం.
అంటే గిలాస్ కూర్చున్నా.
వచ్చి అనుకుని బయట
జీవితంలో నేను తిన్నాను.
అవునా?
చికెన్ పచ్చడి ఓ గప్పుడెప్పుడో చిన్నప్పుడు తిన్నా అంటే.
నాలుగోసారి అనుకుంటా, నాలుగోసారి.
నువ్వు కూడా అన్నం వేసుకో అంటే.
అన్నం వేసుకో, అన్నం వేసుకో. నేను తర్వాత తింటలే, మీరు తినండి.
అన్నం తీసుకుంటా. వైట్ మన మొత్తం.
సో చెప్పిన సో వీడియో నచ్చితే ఎప్పుడు చెప్పేది తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదే నాకు కడుపు నిండింది అంటే నీ దగ్గర కడుపు నిండింది.
అన్నం వేసుకుంటాం.
అలాంటి ఫేస్ చూడు తర్వాత ఫేస్ చూడాలి. దీంట్లో రోటి పెట్టుకొని తింటాను.
అంటే ఎట్లున్నది?
మస్తున్నాయి.
ఎగ్దమ్.
బాగుంది. ఓకే అండి, చికెన్ పచ్చడి మాత్రం మస్తు కుదిరింది, చాలా బాగుంది టేస్ట్. ఇంకా ఒక త్రీ డేస్ అయితే అసలు ఇంకా ఊరి ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.